మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా ఇచ్చిన తప్పిద ఓటు మీ యుద్ధని చెప్పిన చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకు పేద గుండెకు ప్రతి పథకం పంపిణు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే జెండో జన గుండెల గుడి కట్టడమే జెండా జగను ఎండో బలి పులి బలి పులిమెంతులలో పుట్టరా కుర్చీలకు కూర్చోవడమే మీ జెండా అభివృద్ధి సారిగా స్కూల్ రేరీ హాస్పిటల్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అనేది ద్వేషాలకే పరిచయం చేస్తా ఉన్నాం స్కూల్స్ ద్వారా ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు

జత కట్టడమే మీ ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండో పులివేందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి